అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు సింహరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోను చూడండి. నిజం వింటే మీరు వణికిపోతారు. చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ వీడియోలో ఏముందని చెప్పేసి పొరపాటును కూడా అనుకోవద్దు. చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అస్సలు కలలో కూడా పట్టించుకొని ఊహించిన విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి అంతా శుభమే జరుగుతుంది. లేదంటే సింహరాశి వారు చాలా రకాలుగా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సింహరాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటినుంచో మీ మీద అలాగే ఉంది. మీ ఇంటిల్లిపాది మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించలేదు. అలాగే ఈ ఏప్రిల్ పదిహేను తర్వాత మీరు అతి పెద్ద ఐదు రకాలైనటువంటి గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరెప్పుడు కూడా ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఎలాంటి పనులున్నా సరే పది నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడు అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటటువంటి విషయాన్ని మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే సింహరాశి వాళ్ళది ఏంటంటే స్థిరత్వంగా మనసు అస్సలు ఉండదు. ఆనందంగా ఉండాలనుకుంటారు కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు. చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒకసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే ఈ సింహరాశి వారు చాలా చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండడమే కాదు, వీరు తెలివిగలవారు కూడా. అడవికి ఎలా అయితే సింహం రాజో అలాగే వీరు ధైర్యంగా ధీరత్వంగా కలిగి ఉంటారనమాట. వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా మంచి మనస్తత్వం. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారనమాట. అంటే ఎవరైనా వీరిని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలి అనిపించేంతగా ఉంటారనమాట. అయితే ఈ సింహరాశి వారు మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటనేది బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు.
కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనకాడరు. ఈ రాశివారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారన్నమాట. అలాగే వీరు ప్రతి పనికి కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. అలాగే ఈ సింహరాశి వాళ్ళకి దయ, క్షమాగుణము, దానగుణము ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరినైనా సరే వీరిని నమ్మినా వారికి ఎవరిని కూడా మోసం చేసేటటువంటి మనస్తత్వం వీరిది కాదు. వీరేంటంటే తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటటువంటి మనస్తత్వం కలిగి వారై ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవ్వరికీ సాధ్యం కాదు. వీరి మాట తీరు చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీద నిలబడి ఉంటారు. మనుషులు కాదు కదా, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఆ మాట ఇక ఆ నిర్ణయం అనేది వీళ్ళు మార్చుకోరనమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీళ్ళేంటంటే పని చేయడానికి బాగా కష్టం అనేది ఉంటుందన్నమాట. కష్టపడి మనస్తత్వం కలవారు కాబట్టి ఎక్కువగా ఇతరులతో కూడా కలిసి ఆ పని పూర్తి చేస్తారు. ఎలా అయినా సరే అనుకున్నది సాధించే వరకు నిద్రపోరని చెప్పుకోవచ్చు. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకాడరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా కూడా ముందు ఆ పని పూర్తి చేయాలని అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పవచ్చు. ఈ సింహరాశిలో పుట్టిన వారికి సహాయం కూడా చాలా ఎక్కువ. ఎవరైనా సరే మాకు ఈ కష్టం ఉంది, ఎలా అయినా సరే మాకు సహాయం చేయండి అంటే అది ఎలాంటి సహాయమైనా సరే, ధన సహాయమైనా సరే ముందు వెనక చూడకుండా ఆలోచిస్తారనమాట. అలా ఆలోచించకుండా చేసే ధన సహాయం వల్ల వీరు ఎక్కువగా చిక్కుల్లో పడే ప్రమాదం కూడా ఉంది. పన్నెండు రాసుల్లో కూడా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉందంటే అది ఈ సింహరాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళేంటంటే చాలా ప్రత్యేకత కలిగి ఉంటారనమాట. అంటే వీళ్ళకి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే వాటిని వదిలేసి పారిపోయేటటువంటి రకం కాదు. ఎదురుగా నుంచుని నువ్వా నేనా అని తేల్చుకునేటటువంటి రకం అనమాట. కాబట్టి వీళ్ళు స్నేహితులకైనా ఎవరికైనా బంధువులకైనా ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వాళ్ళ కష్టాల్లో ఉంటే వారికి వీళ్ళు ధైర్యంగా ఉండి వెన్నుపూసలు నిలబడి ఉంటారన్నమాట. వీళ్ళేంటంటే ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారికి జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఈ సింహరాశి వారికి ఎవరికైనా సహాయం చేస్తే ఈ సింహరాశి వారు వాళ్ళని వాళ్ళు చాలా గుర్తుపెట్టుకుంటారన్నమాట. ఇంకా మోసం చేయడం గురించి కనుక వస్తే ఎవరైనా వీళ్ళని మోసం చేస్తున్నారని అనుమానం కనుక వస్తే వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారనమాట. స్నేహంగా ఉండేవారికి గౌరవించేవారి పట్ల ఎంతో విధేయత అనేది కలిగి ఉంటారు. వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళు మర్యాదిస్తే మర్యాదగా ఉంటారు. మంచికి మంచి, చెడుకు చెడు అనమాట. అలాగే చాలా ప్రశాంతంగా ఉంటారు. మృదు స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళ అదృష్టపు రంగు వచ్చేటప్పటికీ పసుపని చెప్పుకోవచ్చు. వీళ్లకు బాగా కలిసొచ్చేటటువంటి వారం శుక్రవారం. ఈ రాశి వారికి ఏంటంటే ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత వీరి జీవితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించుకున్నటువంటి జీవితాన్ని ఈ మధ్య వయసు వచ్చిన తర్వాత వీళ్ళు చూడగలుగుతారనమాట.
అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, ఏదైనా కారు బండి ఇలాంటి కొనుక్కోవడం, బంగారం ఏదైనా సరే అనుకున్నవి సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లే ఈ మధ్య జీవితంలో వీళ్ళకి వెలుగు బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోటుతో పోయేది గొడ్డల దాకా రాకుండా తప్పిపోయిందని చెప్పుకోవచ్చనమాట. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే, ఈ దేవత యొక్క దయ అనేది మీపై ఉందన్నమాట. కొన్ని పనులు ఏంటంటే అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకి గురి చేసేటటువంటి సమయంలో వీరు అంటే కొంచెం ఏమరపాటుతో కనురెప్ప కొట్టే కాలంలో తప్పించుకుంటున్నారు. అంటే ఎక్కువ ప్రమాదం జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడగలుగుతారు. ఇలా ప్రతీది కూడా ఏంటంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే ఆ దేవతే. ఆ దేవతను మీరు ఎలా గుర్తించాలి, అసలు ఏంటి ఈ దేవత ఎవరని చెప్పి మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరెవరూ కాదండి, మీ యొక్క కులదైవం. తన వల్లే మీకు మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఏ మాత్రం కూడా మీకు కులదైవం అంటే అంటే చాలామంది కూడా అస్సలు తెలియదు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు చక్కగా అంటే ఎక్కడైతే ఉంటారో ఇంట్లో లేకపోయినా ఒకవేళ ఉన్న బంధువుల్లో కానీ ఇట్లా ఎవరైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక దేవత ఉంటుంది కదా, ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సిటీస్లో అంటే సిటీస్కి దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకోవట్లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకోరో అది మీకు ఇంకా ఇంకా బాగా కలిసొస్తుంది. ఇప్పుడు ఈ దేవతను మీరు అంటే తెలుసుకుని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాసులన్నింటిలో కల్లా ఈ సింహరాశి వారు ఏంటంటే ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోతున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఈ సింహరాశి వారు ఇట్లా ఆర్థిక పరంగా నష్టపోవడానికి కారణం ఏంటంటే తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు వెంటపడుతున్నాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని మీరు గమనించాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. మీ కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు కూడా ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి ఆలోచనలో పడిపోతూ ఉంటాము. అలాగే మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించినా సరే పూజలు చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, లేదా మీ ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక పటాన్ని తీసుకొచ్చి అలా కుదరదు అనుకుంటే మాత్రం నిత్యం మనసులోనైనా సరే స్మరించుకుంటూ ఉండడం వల్ల చాలా వరకు కూడా మీకు నష్టాల నుంచి బయటపడి మీకు బాగా కలిసొచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది.
ఆ కులదేవతను మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆ కులదేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరిక్కడ చేయవలసినటువంటి పని ఏంటంటే ఆ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదేవత గుడికి కానీ లేకపోతే మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం కానీ ఒక మంచి రోజు చూసుకుని చేసుకోవాలి. మీరు ఎక్కడైనా ఉండండి, పల్లెటూరైనా కావచ్చు, సిటీస్లో అయినా కావచ్చు, ఎక్కడున్నా సరే ఏమీ కాదు. మనకేంటంటే మన కులదైవం ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మన జీవితంలో ఏమీ చేయలేము. చాలామంది పట్టించుకోరు, ఇవన్నీ వెనకటి రోజులు, ఇప్పుడు ఇలా ఉన్నాయని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే జన్మ జన్మల దోషాలు, కర్మ దోషాలు, పితృదోషాలు ఇలాంటి రకరకాల మన తప్పు ఏమీ లేకపోయినా సరే మన వెంట పడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు ఇలాంటివన్నీ కూడా. కాబట్టి వీటన్నిటి నుంచి పూర్తిగా బయటపడాలంటే ఖచ్చితంగా మీకు మీ కులదేవత యొక్క ఆశీర్వాదము, కులదేవత యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి మొదటగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ముందు ఆ కులదేవత ఎవరని పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుని ఇంకా ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు లేదా మీ ఊరి పెద్దలు ఎవరో మీకు సంబంధించిన వాళ్ళని తెలుసుకొని ఆ కులదేవతను గురించి తెలుసుకుని గుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేయడము, లేకపోతే కొబ్బరికాయ కొట్టుకోవడము, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడము, ఒక పటాన్ని తీసుకుని ఇంట్లో దీపారాధన చేయడం, మీకు కుదిరినప్పుడల్లా కూడా మీ మనసులో తలుచుకుంటూ ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు సమస్యలు తగ్గేటటువంటి అవకాశం ఉంది. అలాగే మీరేంటంటే ఎక్కువ శాతం పక్క వాళ్ళను కూడా నమ్మిస్తూ ఉంటారు. అంటే ఆ పని వెంటనే తక్షణం మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కనే ఉండి ఇది ఇది నాది అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. కొంతమంది నమ్మకంగా అలా ఉన్నప్పుడు కొంచెం ఏంటంటే ఫ్రీగా ఓపెన్గా అట్లా చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పినప్పుడు ఏంటంటే ఒక విషయం అవ్వచ్చు, ఇంకోటి ఏదైనా సరే పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మిస్తూ ఉంటారు. దానివల్ల మీకు నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఏదైనా మీ మనస్సాక్షిని నమ్ముకోండి, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరు కూడా నమ్మొద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలు మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులు, భార్యాభర్తలు, పిల్లలు ఇలా వీటిని నమ్మడం వల్ల మీకేంటంటే సమస్యలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇక్కడ కులదైవం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని దోషాలు వస్తే మన జీవితంలో మనం అనుకుంటూ ఉంటాం కదా, ఏంటి ఇలా పదే పదే మమ్మల్ని సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి, ఒకటి పోయేసరికి ఒకటి, ఒకటి పోయేసరికి ఒకటి ఇలా వస్తూనే ఉన్నాయి, అసలేంటి మాకేంటి కర్మ, ఏ జన్మలో ఏ పాపం చేశామో ఒక్కటి కూడా సరిగ్గా ఉండదు. సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటున్నారు, మాకు మాత్రం సమస్యలనేవి వదిలిపెట్టట్లేదు, ఏ పాపం చేశాం దేవుడు అని చెప్పేసి చాలామంది కూడా చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, డబ్బుకు సంబంధించి ఎటువంటి సమస్యలైనా సరే, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలనేవి మానసికంగా ఉంటాయన్నమాట.
అవన్నీ ఏంటంటే మీ యొక్క జాతకంలో గ్రహాల దోషాల వల్ల మీకు సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి పోవాలంటే ప్రతి ఒక్కరికి కూడా కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా సరే ముందు మీరు పనిచేయడం వల్ల మీకు వచ్చేటటువంటి సమస్యలు పూర్తికి వందకి అంటే తొంభై తొమ్మిది శాతం పోయేటటువంటి అవకాశం ఉంది. ఆ దేవత మీకు సహాయం చేయాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది. మీరు ఎక్కడెక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. కానీ మీరేంటంటే ఆ దేవతను తలుచుకోకపోవడం వల్ల ఆ దేవత మీకు సహాయం చేయడం అనేది పూర్తిగా చేయలేకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ముందు ఆ దేవతను స్మరించండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడేటటువంటి మనస్తత్వం, అలాగే చాలా తెలివైనటువంటి వారన్నమాట. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో ఒక మూలన కాకుండా గొప్పగా బ్రతకాలి, అందరిలో కల్లా ముందుండాలని ఇటువంటి మనస్తత్వం కలగాలి. కాబట్టి దానికి తగినటువంటి కష్టం కూడా మీరు పడతారు. మీరు చాలా టాలెంటెడ్ అంటే విద్యార్థులు కావచ్చు, ఈ రాశుల వాళ్ళు అంటే వయసులో ఉండి అంటే మంచి వయసులో ఉండి సంపాదించుకునే వాళ్ళు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు ఏంటంటే చాలా చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళకి దేవత అనుగ్రహం కూడా ఉండడం వల్ల ఏంటంటే వెనక్కి తిరిగి చూసుకోవడం అనేది ఉండదు. ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని చేయాలనుకుంటున్నారు కానీ ఏదో ఒకటి అడ్డంకులు చేయలేకపోతున్నారు. ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోవాలంటే మనకి దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైనా సరే ప్రతి రాశిలో ఏంటంటే మనకేంటంటే కులదేవత అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రాశిలో వాళ్ళు కుటుంబ పరంగా మీ జాతక పరంగా మీ పెద్దవాళ్ళని అడిగితే చాలా చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చునైనా సరే తెలుసుకుని కనీసం అప్పుడైనా సరే మీరు ఆ కులదేవతను స్మరించుకోవడం వల్ల, చక్కగా పూజలు చేసుకోవడం వల్ల మీకు ఆ దేవత యొక్క గ్రహం అనేది అంటే అనుగ్రహం అనేది పూర్తిగా పుష్కలంగా ఉండి మీ జాతకంలో ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లేదని పట్టించుకోకపోతే మాత్రం మీరు ఇంకా ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే మంచి కానీ చెడు కానీ ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఇలా ఈ రూపంలో తెలియచేసింది. ముందు జాగ్రత్త కోసం, మీ జీవితంలో మంచి ఇవ్వడం కోసం. కాబట్టి మీరు ఈ దేవత యొక్క సంకేతాలను గుర్తించి ఆ దేవతని మీరు స్మరించుకుంటూ అంటే ఆ దేవతను పూజించుకుంటూ సంతోషంగా ఉండండి. మీ కులదైవాన్ని అసలు పూజించకపోతే ఏముందని చెప్పి అనుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం కొన్ని రకాల నష్టాలకి ఇంకా మీరే కారణమవుతారు. ఇంకా మీరు ఏ దేవుణ్ణి అనడానికి కూడా అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరేంటంటే వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా తెలుసుకోండి. అలాగే ఈ వీడియో కనుక అంటే ఈ వీడియోని సింహరాశి మిత్రులు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. మనకి తోచిన సహాయం చేయడం వల్ల దైవం మనకి నాలుగు రకాలుగా సహాయం అందించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేసి మనకు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.